వంకాయలు గుత్తి వంకాయ కూర చేసామంటే అదిరిపోతుంది. పుచ్చ ఏం లేదు సీత, ఏరి కొనొచ్చు. ఇంకోట ఏరి కొంటే కిలో 2.5 అన్నాడు. ఇంతేలే, ఇంకొండవు.
ఏమండి, రోజు ఈ పుచ్చంకాయలు, ముదిరిపోయిన బెండకాయలు, కుళ్ళిపోయిన దోసకాయలు తింటే మీరు చేసే పనికి బలం ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి?
మరి ఏం తీసుకురమ్మంటావు?
ఇంకా ఉన్నాయి కదండి, క్యారెట్, బీట్రూట్, క్యాబేజీ, అప్పుడప్పుడు
కోడి. నాకు మాత్రం తినాలనుండదా సీత, కానీ ఏం చేయను. అదే మా ఓనర్ గారు ఉందే మహాతల్లి, జీతాలు పెంచుతూ బోనస్ లేదు. పైగా అడిగితే పేద కోపం, ఆవిడకి కోపం తెలిసినట్టు. మొన్న అయితే 4 జారీ చేద్దాం అనుకున్నాను, ఆడది కదా అని వదిలేశాను. బాగుండదు కదా.
జీతాలు పెంచితే తప్ప మంచి కూరలు కొనలేరా?
ఎలా కొంటాం? కొనాలంటే ఆవిడ జీతాలు పెంచాలి, లేదా ఓవర్ టైం చేయాలి. ఓవర్ టైం చేయడానికి ఇంట్లో నువ్వు ఒప్పుకో, జీతాలు పెంచడానికి ఆఫీసులో ఆవిడ ఒప్పుకోదు, మధ్యలో నేను చూస్తున్నాను. సరిగాని త్వరగా వంటకాని ఆకలేస్తుంది.
No, see me after 2 o'clock. Okay.
నమస్కారం అండి.
నమస్కారం. ఏమిటిలా వచ్చారు?
అదే ఆ బోనస్ విషయం ఏం చేశారో తెలుసుకుందామని వచ్చామండి.
మీరు తొందరగా తేల్చకపోతే చాలా ప్రమాదం జరిగిపోతుందండి.
ఏమిటి
ఆవిడ నాకు విడాకులు ఇచ్చి వెళ్ళిపోయిందండి.
విడాకులా?
అవునండి, పాపం ఇవాళ భోజనం కూడా చేయలేదు.
ఎందుకని?
ఏముందండి, పొద్దున వంకాయలు కొని తెచ్చానండి. రోజు వంకాయలు అందండి. తీరా చూస్తే అందులో 2 పుచ్చి వంకాయలు ఉన్నాయి. అవి చూసి ఒక రకమైన ఎక్స్ప్రెషన్ ఇచ్చిందండి. పోనీ మంచి వంకాయలు కొందామంటే కిలో 2.5, పుచ్చులు గిచ్చులు చూడకుండా అయితే కిలో 2 రూపాయలు, అర్ధ రూపాయలు మిగులుతుంది కదా అని నేను కక్కుర్తి పని చేశానండి.
ఏం మీ ఆవిడ పుచ్చంకాయ కూర తినదా?
కాదనుకోండి, పాపం ఏదో కోడి తినాలని ఆశ ఉంటుంది కదండి. పెళ్ళైన దగ్గర నుంచి ఒక్క కోడి కూడా కోయలేదండి. ఏమండి మీకు తెలుసో లేదో, కోడి ఖరీదు 25 రూపాయలండి. ఎరా బోనసులు ఇవ్వక జీతాలు పెంచక కోడి ఎలా కొనుక్కుంటాం చెప్పండి?
అంటే మీరు కోళ్లు కొనడం కోసం జీతం పెంచమంటారు. ఓకే, నెలకి 200 పెంచుతున్నాను. నో, అందరికీ కాదు, లీడర్కి మాత్రమే.
మేడం, లీడర్ ఒక్కడే మనిషా? వీళ్ళందరూ మనుషులు కారా?
అందరూ మనుషులే, కానీ లీడర్ బాధ్యత గల మనిషి.
నోనో, వీళ్ళందరినీ విడిచిపెట్టి నా ఒక్కడికి ఎలా ఇస్తారు?
ప్రమోషన్ ఇచ్చి.
నాకంటే చాలా మంది సీనియర్లు ఉండగా నాకే ప్రమోషన్ ఎలా ఇస్తారు? మేడం, చేయాలనుకుంటే అందరికీ చేయండి, అలా చేయడం మీ ధర్మం. వస్తాం. ఊరికే ఎందుకు తొందరపడతారు? మొన్నేగా చెప్పాం, వాళ్ళు ఆలోచించుకోవాలిగా.
మేం పుట్టినప్పటి నుంచి ఆలోచించుకుంటూనే ఉన్నారు. ఏడాది ఏడాది లాభాలు మాత్రం పోసుకుంటున్నారు.
రావుడు, రేపు ఎల్లుండి లోపల ఏ విషయం తేల్తే సరి, లేకపోతే మేము ఎవరూ ఫ్యాక్టరీకి రాం. మీ ఆవిడ కాబట్టి నువ్వు వెళితే వెళ్ళు, మేము మాత్రం స్ట్రైక్ చేస్తాం.
చాలా పొరపాటు పడుతున్నారు. నా వృత్తికి ఇంటికి సంబంధం లేదు. రేపే ఆవిడతో మాట్లాడదాం, ఆ తర్వాతే ఒక నిర్ణయానికి వద్దాం.
సరే, రేపు ఎప్పుడు కలవమంటారో అపాయింట్మెంట్ అడిగి తెలుసుకో.
చెప్పండి, మమ్మల్ని ఏం చేయమంటారు? మీరేం చేస్తానంటారు?
మిమ్మల్ని చేయమంటున్నది మేము ఎప్పటి నుంచో అడుగుతున్న బోనసులు. మేం చేయాలనుకుంటున్నది మీ నిర్ణయం విన్న తర్వాత చెప్తాం.
ఓకే, ప్రస్తుతం మీకు బోనస్లు ఇవ్వడం కుదరదు.
ఎందుకని?
ఈ సంవత్సరం ఫ్యాక్టరీ నష్టంలో ఉంది.
నష్టమా?
అవును, చెప్పండి ఆడిటర్ గారు.
అవునయ్యా, ఈ సంవత్సరం మన ఫ్యాక్టరీ కొన్ని లక్షల నష్టం వచ్చింది.
వచ్చిన డబ్బు వచ్చినట్టు మేనేజ్మెంట్ తినేస్తే లాభాలు ఎక్కడ కనపడతాయి?
ఏమైతేనే నష్టం వచ్చిందా లేదా?
మా వాళ్ళు రాలేదుగా.
ఎవరి వల్ల వచ్చినా నష్టం నష్టమేగా.
మీ లెక్క ప్రకారం ఈ సంవత్సరం నష్టం వచ్చినా అంతకు ముందు సంవత్సరం లాభాలు వచ్చాయిగా, ఆ బోనసులు ఇవ్వండి.
ఆ వచ్చిన లాభాలన్నీ ఈ సంవత్సరం వచ్చిన నష్టంలో సరిపోయింది.
ఈ లెక్కలన్నీ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి చెప్పండి, బాగుంటుంది.
ఆ లెక్కల ప్రకారమే మీకు బోనస్లు వస్తాయి.
ఇంతకు మీకు లాభాలు రావటం లేదు, మాకు బోనస్లు ఇవ్వనంటారు అంతేగా?
నిజం కూడా అంతేగా.
అబద్ధం. బోనస్లు ఇవ్వాల్సి వస్తుందని ఎగ్గొట్టడానికి మీరు చూపిస్తున్న తప్పు లెక్కలు ఇవి.
షడప్! 10 మందిలో కూర్చున్నప్పుడు మర్యాదగా మాట్లాడడం నేర్చుకోండి. తప్పుడు లెక్కలు చూపించాల్సిన కర్మ మాకు పట్టలేదు.
మేడం, ఆవేశపడుతున్నారు. ఫ్యాక్టరీలో ఏడాదికి ఏడాది ఉత్పత్తి పెరుగుతుంది, మార్కెట్లో మన ప్రోడక్ట్ డిమాండ్ పెరుగుతుంది.
అఫ్ కోర్స్, దాంతో పాటు ఖర్చులు కూడా పెరుగుతున్నాయి.
పిండి కొద్దీ రొట్టె. మీరు లాభాలు రావడం లేదనే దానికి మీరు తప్పుడు లెక్కలు చూపిస్తున్నారని మేము అనం కానీ మొత్తం మీద మేనేజ్మెంట్లో ఎక్కడో తప్పు జరుగుతుంది. అది చెకప్ చేసి మాకు న్యాయం చేయండి.
అమ్మా, మా ఇంట్లో సంపాదించేవాడిని నేను ఒక్కడనే. మా ఇంట్లో 6 పిల్లలు, భార్య, తల్లి, తండ్రి, ఇంతమంది మీరిచ్చే 200 రూపాయలతోనే బతకాలి.
అంటే మీ ఉద్దేశం ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి జీతాలు ఇవ్వమంటారా?
కాదమ్మా, మా బాధలు మీతో కాకపోతే మరి ఎవరితో చెప్పుకోమంటారు?
మీ పనికి మేం జీతాలు ఇవ్వగలం కానీ మీ బాధలకు మేం జీతాలు ఇవ్వలేం.
5 గంటలకు అలారం పెట్టు.
ఏమండి?
నీ కోడల ఫ్యాక్టరీలో నీ కొడుకు స్ట్రైక్, నా బందోబస్తు. అందుకనే 5 గంటలకు లేవాలి.
సీత, రేపు పెందలాడే లేపగలవా?
ఏమండి?
మా ఫ్యాక్టరీలో స్ట్రైక్ ఉంది, అందరికంటే కాస్త ముందు ఉండాలి. 5 గంటలు లేవు.
అలాగే.
Morning alarm please.
Hello, this is 31369. ఉదయం 4:30కి అలారం కాల్ కావాలి. Thank you.
ఏమండి కాఫీ?
అప్పుడే ఇదైందా?
ఇంకా పావుగంట ఉంది.
ఏమండి?
టైం అయిందా?
అయింది.
వాళ్ళు ఇచ్చాడా?
వాడేమిటి, యుద్ధానికి వెళ్లే వాళ్ళందరూ లేచారు.
చూడండి, వర్కర్స్ అవసరాలకి యజమాని స్వార్థానికి మధ్యలో బలైపోయేది కార్మిక నాయకుడు. కార్మిక నాయకుడిగా మీ బాధ్యత నిర్వహించే ముందు ఇంటి దగ్గర మీకు భార్య కూడా ఉందని గుర్తుపెట్టుకోండి.
ఏమండి, అక్కడ ఏదైనా చిన్న చిన్న గొడవలు జరిగితే చూసి చూడట్టు వదిలేయండి.
అంతేనా? ఇలాంటి బోడి సలహాలు ఇంకెప్పుడయ్యో. వెళ్ళు.
కార్మికులు, యజమానుల నిరంకుశత్వం, యజమానుల నిరంకుశత్వం, కార్మిక సంఘం, కార్మిక సంఘం, యజమానుల జులుం, యజమానుల జులుం, కార్మికులు, కార్మికులు, మేనేజ్మెంట్ ప్రవర్తన, కార్మికులు, కార్మిక సంఘం, కార్మికులు, కార్మిక సంఘం,
రాము,
కార్మిక సంఘం, కార్మిక సంఘం, కార్మికులు,
చూడండి, మీరు సమ్మె చేయాల్సింది ఇక్కడ కాదు, బయట.
సార్, నిజం చెప్పాల్సి వస్తే ఇది సమ్మె కాదు. మా అయిష్టాన్ని ప్రకటించడం, మా కోరికలు చెప్పుకోవడం. ఇది కేవలం ఒక గంట సేపు మాత్రమే. ఫ్యాక్టరీ టైం కాగానే ఎవరి పనిలోకి వాడు వెళ్ళిపోతారు. ఈ గంట సేపు ఎవరు ఉన్న చోట నుంచి కదలరు, ఏ దౌర్జన్యం చేయరు. దానికి నేను హామీస్తున్నాను.
Okay, carry on.
Thank you sir. కార్మిక సంఘం, కార్మికులు, యజమానుల తులం, కార్మికులు, కార్మిక సంఘం, యజమానుల తులం, కార్మికులు, కార్మిక సంఘం, బోనసులు, జీతాలు, యజమానుల తులం, బోనసులు, కార్మిక సంఘం, బోనసులు, జీతాలు, యజమానుల తులం.
మెల్లగా వాళ్ళలో కలిసిపోండి. టైం చూసి ఆ పని చేసేయండి.
జీతాలు, యజమానుల జులుం, కార్మిక సంఘం, కార్మికులు, యజమానుల నిరంకుశత్వం, బోనసులు, బోనసులు, జీతాలు, జీతాలు, యజమానుల నిరంకుశత్వం, యజమానుల జులుం, యజమానుల నిరంకుశత్వం, యజమానుల జులుం, యజమానుల నిరంకుశత్వం.
ఇన్స్పెక్టర్,
మేడం.
ఏమిటిదంతా? నేను అడుగుతున్నాను, what is all this? వీళ్ళందరినీ లోపలికి ఎందుకు అలౌ చేశారు?
నో మేడం, వీళ్ళు ఏం చెప్పారంటే.
I don't need any explanation. 5 నిమిషాలు వీళ్ళందరినీ బయటికి పంపించండి.
Okay madam, okay. Mister Ramu, 5 నిమిషాల్లో మీరందరూ ఈ కాంపౌండ్ వదిలిపెట్టి వెళ్ళాలి. ఒక్కళ్ళు కూడా ఉండటానికి వీల్లేదు.
అలాగే వెళ్తాం ఇన్స్పెక్టర్. ఇది నలుగురికి తెలియకూడదనే కాంపౌండ్ లోపల చేస్తున్నాం, కానీ మీరే వీధికి ఎక్కమంటున్నారు.
అరవడం మొదలు పెట్టిన తర్వాత వీధికెక్కినా ఒకటే, ఇంట్లో ఉన్నా ఒకటే. దీనికి తెగించిన వాళ్ళు దేనికైనా తెగిస్తారు. వెంటనే పంపించేయండి ఇన్స్పెక్టర్.
వీళ్ల ద్వారా ఏ దౌర్జన్యం జరగదని నేను మళ్ళీ హామీ ఇస్తున్నాను ఇన్స్పెక్టర్.
ఏ దౌర్జన్యం చేసినా నాకు భయం లేదు, కానీ వాళ్ళు మాత్రం నా కాంపౌండ్ లో ఉండడానికి వీల్లేదు. నా కాంపౌండ్ లో ఒక గొంతు లేవడానికి వీల్లేదు, ఒక మాట వినిపించడానికి వీల్లేదు, ఒక మనిషి కనిపించడానికి వీల్లేదు.